Welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, చూస్తుంటేనే తెలుస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. పొరలు పొరలుగా తక్కువ ఖర్చుతో చేసుకునే రెసిపీ, పండగలకైనా స్వీట్ తినాలి అనిపించిన చిటికెలో అయిపోయే రెసిపీ. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. చిటికెడు ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. గోధుమ పిండితో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు. గోధుమ పిండితో ఈ రెసిపీ ఎలా చేయాలో కూడా మన ఛానల్లో వీడియో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు నా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడండి, లింక్ని ప్రొవైడ్ చేస్తాను. పిండిని మెత్తగా కలుపుకొని తీసుకోవాలి. పిండి మనకి గట్టిగా అయిందంటే మనం చేసుకునే రెసిపీ కూడా గట్టిగా వస్తుందని గుర్తుంచుకోండి. మొత్తం ముద్దలాగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసి స్ప్రెడ్ చేసుకొని మూతని కవర్ చేసి 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని పెట్టేసుకొని స్టవ్ పైకి 1 కప్పు వరకు చక్కెర, 3/4 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని కలుపుతూ చక్కెరని కరిగించుకోవాలి. చక్కెర మొత్తం కరిగి పాకం రావడానికి దగ్గర పడినప్పుడు 2 యాలకులని కూడా యాడ్ చేసేసుకొని ఇంకా కొద్దిసేపటి వరకు పాకాన్ని ఉడికించుకొని పాకం రావడానికి దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనుంచుకోవాలి. ఇంకా మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. పిండిని కలిపి పెట్టుకున్నాం. ఆలోపు పిండి కూడా సెట్ అయిపోయి ఉంటుంది. ఈ పిండిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఘీని యాడ్ చేసేసుకొని పిండి మొత్తం పట్టేంత వరకు పిండిని మర్దన చేసుకోవాలి. నేను ఇక్కడ ఘీని యాడ్ చేశాను కానీ క్లిప్ మిస్ అయింది. చపాతీ ముద్ద సైజ్ అంత పిండిని తీసేసుకొని పొడి పిండి సహాయంతో చపాతీలని చేసుకోవాలి. మనం మైదాతో చేస్తున్నాం కాబట్టి చాలా తొందరగా సాగుతాయి, ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఎక్కడ అతుక్కోకుండా పొడిపిండి కొంచెం ఎక్కువగానే వేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా వీలైనంత పల్చగా చపాతీలని చేసుకొని తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా నేనైతే ఇక్కడ 5 చపాతీలని చేసుకొని పక్కనుంచుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వీలైనంత పల్చగా చేసుకొని తీసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా చేసేసుకొని సైడ్కి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీని రెడీగా పెట్టేసుకొని దీనిపైకి కొంచెం మైదా పొడి పిండిని వేసేసి ఒక స్పూన్ వరకు ఘీని కూడా వేసి మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకొంచెం పైనుండి మైదాని కూడా వేసి ఇంకొక చపాతీని వేసి పైనుంచి మైదా వేసి అన్ని చపాతీలని ఇదే విధంగా పొడిపిండి ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే అతుక్కపోయి కావాల్సిన షేప్ మనకి రాదు.
మైదా వేస్తూ చపాతీని వేస్తూ మళ్ళీ మైదా వేయాలి, మళ్ళీ చపాతీని వేయాలి. అప్పుడే మనకి అతుక్కోకుండా ఉంటుంది. ఇంకా లాస్ట్ చపాతీ వేసిన తర్వాత పైన దీనికి పొడిపిండి వేసి పైనుంచి ఒక స్పూన్ వరకు ఘీని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు టైట్గా ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా రోల్ చేసుకోవాలి. గ్యాప్ అనేది ఉందంటే ఆయిల్లో వేసినప్పుడు పొరలు పొరలుగా సపరేట్ అయిపోతాయి మొత్తం. కాబట్టి ఎడ్జెస్ని అడ్జస్ట్ చేసుకోవాలి. లాస్ట్ ఉన్న పార్ట్ని మనం వాటర్తో అతికించుకోవాలి, లేదంటే విడిపోతుంది. ఈ విధంగా అతికించేసుకొని మనం కట్ చేసుకునే చాకుకి కూడా కొంచెం ఘీని అప్లై చేసి కట్ చేసుకోవాలి, ఎక్కడ అతుక్కోకుండా ఉంటుంది. అన్నింటినీ ఇదే విధంగా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా అన్నీ ఒకే సైజులో వచ్చే విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోకుండా చేత్తో కొంచెం నొక్కి తీసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకుంటే చూడడానికి పొరలు పొరలుగా కనిపిస్తాయి. అన్నింటినీ ఇదే విధంగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ని మరీ వేడిగా కాకుండా నార్మల్గా ఉన్నప్పుడు ఒక్కొక్కటి నెమ్మదిగా వేస్తున్నాను. లో ఫ్లేమ్ పైన పెట్టుకొని మాత్రమే వీటిని వేయించుకోవాలి, లేదంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల వేగవు. కాబట్టి అన్నిటినీ వేసేసి లో ఫ్లేమ్ పైన పెట్టి మాత్రమే వేయించుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ లోపల వరకు మంచిగా వేగితే రుచి కూడా చాలా బాగుంటుంది. నురగ నురగ తగ్గిపోయింది అంటే కొంచెం వేగినట్టే. ఇంకా కొద్దిసేపట్లో మనకి మంచి కలర్ కూడా వస్తుంది. అటు ఇటు టర్న్ చేస్తూ వీటినైతే వేయించుకోవాలి. నెమ్మదిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత నెమ్మదిగా తీసేసి మనం చేసి పెట్టుకున్న పాకంలోకి డైరెక్ట్గా వేసేసుకోవాలి. పాకం గట్టి పడకూడదు అంటే ఇందులోకి ఒక 2 చుక్కల వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే పాకం గట్టి పడకుండా ఉంటుంది. నేను తక్కువ క్వాంటిటీలోనే చేశాను కాబట్టి ఇందులో నిమ్మరసం ఏమీ పిండలేదు. ఈ విధంగా వేసేసి ఇందులో పాకం మంచిగా పీల్చుకునేంత వరకు పాకంలోనే ఉంచాలి. అప్పుడే కొంచెం మెత్తపడతాయి. అప్పుడే తీసేసుకుంటే కరకరలాడుతూ గట్టిగా ఉంటాయి. అన్నింటినీ ఇదే విధంగా చేసేసుకొని పాకంలో ఉంచినవి తీసేసి ఇంకా కొన్ని మిగిలినవి మళ్ళీ వేసి ఇంకొద్దిసేపటి వరకు ఉంచి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చూస్తుంటేనే నోట్లో వాటర్ ఊరుతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. తక్కువ ఖర్చుతో యమ్మీ యమ్మీగా ఉండే ఈ స్వీట్ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. పాకం మొత్తం మంచిగా పీల్చుకున్న తర్వాత తింటే జ్యూసీ జ్యూసీగా చాలా చాలా రుచిగా ఉంటాయి. నేను అప్పటికప్పుడే చూపిస్తున్నాను కాబట్టి కొంచెం గట్టిగా కనిపిస్తూ ఉంటాయి. పాకంలో నానితే చాలా బాగుంటాయి.